అన్న ఎన్టీఆర్ మన దేవుడు, chandrababu గారు మన రాముడు, కానీ వైకాపా నాయకులకి లోకేష్ మూర్ఖుడు. వాళ్ళ ఇతర దేశాలకి పారిపోయినా లేదంటే ఇతర రాష్ట్రాలకి పారిపోయినా వాళ్ళని పట్టుకు వచ్చి జైళ్ళకి పంపించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికి నేను హామీ ఇస్తున్నా. ఈరోజు మాడుతున్నా మాడుతున్నా ఈరోజు ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్ నాయకులు నేను కోరుతున్నా, మీ అందరికి ఇప్పటికీ ఒక కిట్ ఇచ్చాం. ఆ కిట్లో మీ అందరికి ఒక కిట్ ఇచ్చాం. ఆ కిట్లో ఇరవై ఐదు ఇరవై ఐదు క్యాలెండర్ ఇరవై ఐదు క్యాలెండర్లు ఇస్తున్నాం. ఇది ఒక్కొక్క బంచ్, ఇట్లా పది మీ ఇంటికి పంపిస్తాం, మీ ఇంటికే పంపిస్తాం. మీ పైన ఉన్న బాధ్యత మనం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ప్రతి గడపకి తీసుకెళ్తాం. ప్రతి ఇంట్లో ఈ క్యాలెండర్ ఉండాలి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే రేపు మేము అధి మనం అధికారంలోకి వచ్చిన వెంటనే తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూడమ్మా అక్కడ సూపర్ సిక్స్ మేము హామీ ఇచ్చాం, మేము ఈ సూపర్ సిక్స్ హామీలు నిలబెట్టుకున్నామని చెప్పేదానికి ఇదే ప్రతి గడపకి మీరు చేర్చాలి. అంతేకాదు మీ జోబులో పెట్టుకున్నాక ఒక కార్డు ఇచ్చాం. మీరు టీ షాప్కి వెళ్ళినా, పెట్రోల్ కొట్టించుకున్నప్పుడు కానీ, పొలం పనుల్లో వేరే వాళ్ళని కలిసినప్పుడు కానీ మనం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం చాలా చాలా ఉంది. అది మీకు గుర్తు చేసేదానికి ఈ కార్డు ఇచ్చాం. ఇంకా సైకిల్ కూడా ఇచ్చాం. నాలాగా మీరు వేసుకోవాలి. ఎంతమంది వేసుకున్నారు? చేతులు ఎత్తండి. Very good. అందరూ వేసుకోవాలి. ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈ సైకిల్ వేసుకుని ప్రతి గడప తొక్కాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇంకా రాలేదా? నువ్వు లేటుగా వచ్చావు కదబ్బా, అందుకే ఇవ్వలేకపోయారు. రేపటి నుంచి టైం గుండు స్వామి. బాధుడే బాధుడు, ఇదే మీ కర్మ మన రాష్ట్రానికి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఇప్పటికీ మనం చేశాం. పెద్దలు అన్నారు జోన్ వన్లో మేము నంబర్ టూ అని, నేను ఒప్పుకోను. మీరు నలభై ఆరు శాతమే చేశారండి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. కొంచెం ఒకసారి వినండి, మాకు డేటా ఉంది, నలభై ఆరు శాతమే జరిగింది. పాలకొల్లులో నిమ్మల రామానాయుడు గారు తొంభై రెండు శాతం చేశాడు. మంగళగిరిలో మేము దాదాపు అరవై మూడు శాతం పూర్తి చేసుకున్నాం. మనందరం పోటీ పడాలి. నేను అందుకన్నా మీరు జోన్తో పోటీ పడతాం కాదండి, రాష్ట్రంతో పోటీ పడాలని కోరుతున్నా. పోటీ పడతారా? రెడీనా?
అందుకే ఇప్పుడు బాబా బాబు సూపర్ సిక్స్ కూడా ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. రేపు వెంకటరమణ గారి రికమెండేషన్లు అవసరంలా, ఎవరు పని చేశారు లేదో నాకు ల్యాప్టాప్ తెరిస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు టెలిగ్రామ్ ద్వారా ఎవరు ఏ గడపకి వెళ్తున్నారో లేదో నాకు తెలిసిపోతుంది. రేపు మిమ్మల్ని వెతుక్కుంటా నేను వచ్చి నామినేటెడ్ పోస్టులు ఇచ్చే బాధ్యత తీసుకుంటాను. నా చుట్టూ తిరుగుతాం కాదు, పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతాం కాదు, ప్రజల చుట్టూ తిరగండి, మిమ్మల్ని వెతుక్కుంటా తెలుగుదేశం పార్టీ వస్తుంది. రెడీనా నా ఛాలెంజ్కి? నా ఛాలెంజ్ స్వీకరిస్తున్నారా? సిద్ధమా? Thank you. మొన్న బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ అన్న ఆంధ్ర రాష్ట్రానికి రావాలనుకున్నారు. ఆనాడు ప్రత్యేక విమానం వేసుకుని బయలుదేరాలనుకుంటే ఏకంగా రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఫ్లైట్ రానికుండా పర్మిషనే క్యాన్సిల్ చేసింది. దాని తర్వాత రోడ్డు మార్గంలో వచ్చేదానికి ప్రయత్నిస్తే ఏకంగా దాదాపు మూడు గంటల సేపు రోడ్డు పైన ఆపేసే పరిస్థితి మనందరం చూసాం. అందుకే ఆనాడు పవన్ అన్న నిర్ణయించాడు, ఎస్ కలిసికట్టుగా పోరాడదాం, ఈ సైకోని తరిమి తరిమి కొట్టే రోజులు తొందరలో వస్తున్నాయని. ఏ పేటిఎం బ్యాచ్లో పెళ్ళిళ్ళు చేయలేరని, కానీ ఉన్న పెళ్ళిళ్ళలో చిచ్చు పెట్టేదానికి మటుకు సిద్ధంగా ఉంటారు. షర్మిల గారిని అవమానించారు, ఇంకా మనందరం ఒక లెక్కన కావాలని మన మధ్య తగాద పెట్టేదానికి ప్రయత్నిస్తారు. అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇటు పక్కన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఇంకో పక్కన జన సైనికులు, ఇద్దరు కలిసికట్టుగా ప్రజల్లోకి వెళ్ళాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. పెద్దల అభ్యర్థులు నిర్ణయిస్తారు, ఇద్దరు కలిసి అభ్యర్థులు నిర్ణయిస్తారు. నిర్ణయించిన అభ్యర్థిని గెలిపించాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుతున్నాం. కింద నుంచి మా క్లస్టర్ యూనిట్ బూత్ నాయకులు ఒక విషయం నన్ను అడిగారు, నిర్వాసితులకి ప్యాకేజ్, మెరుగైన ప్యాకేజ్ అందించాలని అన్నారు. నా మన దేవుడే చెప్పాడు కదా బా, chandrababu naidu గారే చెప్పారు కదా, రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఆ సమస్యని మనం పరిష్కరిస్తామని పరిష్కరిస్తామని. సో ఆ డౌట్ అవసరం లేదు. రెండే రెండు నెలలు ఓపిక పట్టండి. పెండింగ్లో ఉన్న ఆసుపత్రి పని కూడా పూర్తి చేసే బాధ్యత మనం తీసుకుంటున్నామని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనందరం కలిసికట్టుగా ఒక ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ఎక్కడున్నారో అక్కడనే నుంచోండి. మీరు ఒక మంచి టెక్నాలజీ ద్వారా వచ్చే ఇబ్బంది గురించి మీరు వివరించారు అన్న వివరాలు ఇప్పుడు నియోజకవర్గానికి ట్రైనర్స్ రేపు పంపిస్తున్నాం. ఆ వివరాలు తెలియజేయండి. తప్పనిసరిగా ఆ సమస్యను పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకేనా? మనోళ్ళు వెళ్ళి తీసుకోమని, ఐటీడీపీలు ఎలా వివరాలు తీసుకుని నాకు పెట్టమని. ఓకేనా? అందరు ఒక్క నిమిషం. ఏనా పొద్దున వచ్చింటే తీసుకుని ఉండేవాడు కదా అర్జు, తీసుకోండి. మీరు పని చేయండి, మీరు అటు అటు వచ్చేసండి. ఎంపీ గారు మిమ్మల్ని లోపల తీసుకుంటారు, మీరు రండి. ఓకేనా? మనందరం ఒక ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి ఎక్కడున్న వాళ్ళు అక్కడనే నుంచోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
చెప్పారు చెప్పారు అలాగే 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 కృష్ణ అలా అందరూ గుండె మీద చేసుకోవాలి. నేను చదువుతాను, చదివే ముందు మీ పేరు మీరు అనుకోవాలి. కలమట వెంకటరమణ నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. chandrababu గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ సిక్స్ హామీలను ప్రయోజనాలను వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, chandrababu naidu గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, chandrababu naidu గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణము చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా chandrababu నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. వినబడాలి కొంచెం గట్టిగా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది.
కన్నొకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.